మంచం కింద, దిండు కింద, పరుపుల కింద డబ్బులు దాచిపెడితే లక్ష్మీదేవికి అలిగి కోపం వచ్చి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. బంగారం కానీ బంగారపు వస్తువులు కానీ దిండు కింద, పరుపు కింద ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. అలాగే మంచం కింది భాగంలో చెప్పులు కానీ, షూస్ కానీ, సాక్సులు కానీ ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. దేవుడి ఫోటోలు మంచం కింద ఉంచకూడదు. పితృదేవతల ఫోటోలు కూడా మంచం కింద ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే దేవతల అనుగ్రహము, పితృదేవతల అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే కొంతమంది గాజు సీసాలు మంచం కింద ఉంచుతూ ఉంటారు. మంచం కింద గాజు సీసాలు ఉంచితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే ఇనుప వస్తువులేవి కూడా మంచం కింద ఉండకూడదు. అలా ఉంటే శనిదేవుడు ఆగ్రహిస్తాడు, శని దోషాలు మిమ్మల్ని చుట్టుకుంటాయి. అలాగే నూనె సీసాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో మంచం కింద ఉండకూడదు. నూనె సీసాలు మంచం కింద ఉన్నా కూడా జాతక శని దోషాలు, రాశి శని